స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారతదేశం యావత్తు ఒక పండుగ వాతావరణంలో ఈరోజు జెండా ఎగరేసుకోవడం, ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతా ఉన్నామంటే, స్వేచ్ఛగా ఉన్నామంటే దానికి కారణమైనటువంటి ఆనాటి స్వాతంత్ర సమర యోధులను ఒక్కసారి మననం చేసుకోవడం, వారి ఆశయాలను ఒక్కసారి స్మరించుకోవడం, వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి. ఎందుకంటే భారతదేశం ఒక విభిన్నమైనటువంటి దేశం. ప్రపంచ దేశాల్లో రకరకాలైనటువంటి సంస్కృతులు, విభిన్న జాతులు కలయిక ఉండేటువంటి దేశంలో కలిసి మనమందరం కూడా ఒక డెమోక్రసీ, ప్రజాస్వామ్యంతో మనమందరం కూడా ఈరోజు ఉన్నామంటే దానికి పెద్దల గతంలో స్వాతంత్రానికి పాటుపడి ప్రాణాలు అర్పించినటువంటి చాలా మంది ఈ స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. వారిని మనం ఈ సందర్భంగా స్మరించుకోవడం కోసమే ఈ కార్యక్రమం మనం పండుగ వాతావరణం కింద నడుపుకోవడం జరుగుతూ ఉంది. మనమందరం కూడా ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తులో ఈ దేశానికి మన వంతు సహాయం, మన వంతు ప్రయత్నం, మనం ఏమి దేశానికి అందివ్వాలా అనేటువంటి ఆలోచనను యువతలో రేకెత్తించేటువంటి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ ప్రజాస్వామ్య దేశంలో ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది అందరూ సమానమే, అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలా. భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఆ స్వాతంత్రాన్ని కూడా ఆయన రాజ్యాంగం ద్వారా మనకు అందించారు. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ పేదలందరికీ కూడా, బడుగు బలహీన వర్గాలకు ఈ దేశంలో వచ్చేటువంటి సంపదను కూడా కలిసి అందరికి కూడా అందించేటువంటి ఆలోచనతో మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Order. Salute. Order.
Order. Salute. Down.
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
सदा शक्ति सरसाने वाला, वीरों को हरसाने वाला, सदा शक्ति सरसाने वाला, वीरों को हरसाने वाला, प्रेम सुधा दर्शाने वाला, प्रेम सुधा दर्शाने वाला, मातृभूमि का तन मन सारा, विजय वीरो मावो, देश धर्म पर बलि बलि जाओ, आओ प्यारे वीरो मावो, देश धर्म गावो गावो, एक साथ सब मिलकर गावो, प्यारा भारत देश हमारा, विजयी।
బాలాజన్న సీట్లో జావు సార్. ఇచ్చేస్తే మళ్ళీ నేను చూడ ప్రాణం కూడా తీసుకునేస్తా ఇప్పుడే. ఏమనుకున్నా మీరు? అంటే నాకు ప్రాణం కొడతారని కొట్టేయండి, చంపేయండి, చంపేయండి. వందే మాతరం అని నేను వచ్చినా మా ఎన్న వచ్చినాడని చెప్తా ఉంటే చెప్తా ఉంటే ఏం చేయమంటావు?
గమ్మున గమ్మున సైలెంట్.
అన్నా వందే మాతరం. నేనే టెంకాయ శుభ్రం కాదులే, అన్న కావాలంటే టెంకాయలు కూడా రెండు కాయలు పెట్టుకోవాలి.
రండి.
ఖాజాబాయ్ తెచ్చుకో, ఖాజాబాయ్ ఇక్కడ చూపించు. వెయ్యి. నా ఇక్కడ చూడనా.
ఈరోజు పలమనేరు పురపాలక సంఘం కార్యాలయంలో స్వతంత్ర స్వతంత్ర దినోత్సవ వేడుకలు చేస్తున్న మన గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం. అట్లాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్స్కు, పుర ప్రముఖుల
నా కొద్ది చెప్తున్నా సుధన్న, కొంచెం నా.
చూడు చూడు ఆయన చూడు, అప్పుడే తోయేస్తున్నాడు పక్కలో.
వస్తాం రూపేష్, రూపేష్ రా ముందరికి రా, కొంచెం జాగా ఇవ్వు. రా.
లోపలికి వచ్చేయండి మీరు నేరుగా. డై అయ్యాలి మీరు లేట్గా వస్తే ఎట్లా? ఇష్టం.
గౌడు మమ్మల్ని వెనకాల దుబ్బేసినా.
గౌడ్
చంద్రన్న కింద దిగేసి
ఉండదు ఉండదు కింద ఉండదు.
మాతరం.
जय बोलो स्वतंत्र भारत के, जय बोलो स्वतंत्र भारत के, जय बोलो स्वतंत्र भारत के, जय बोलो महात्मा गांधी को, जय बोलो महात्मा गांधी को, जय बोलो महात्मा गांधी को, पंडित जवाहरलाल नेहरू को, जय बोलो पंडित जवाहरलाल नेहरू को, जय बोलो पंडित जवाहरलाल नेहरू को।
ముందుగా ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం గురించి రెండు నిమిషాలు చైర్మన్ గారు మేడం.
ఏమంటే పంపిస్తాం. రాలేదు సరే.